నమస్కారం, విజయనగరం టుడే న్యూస్ కు స్వాగతం.
పడ్డాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, ఉద్యోగాలు ఉపాధి కల్పించాం. మళ్ళీ ప్రత్యేక శ్రద్ధ పెడతాం. ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అమ్మా, విజయనగరం పట్టణాన్ని పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది. ఆనాడు గోస్తాని చంపావతి నదిపై, అదే నది నుంచి విజయనగరం పట్టణానికి తాగునీరు మేము తీసుకొచ్చాం. ఇంకో పక్కన ఫ్లైఓవర్లు, రైల్ ఓవర్ బ్రిడ్జ్లు, అదేవిధంగా డబుల్ లైన్ రోడ్లు, బైపాస్ రోడ్లు, ఇంకో పక్కన మహారాజా హాస్పిటల్ని 300 పడకల హాస్పిటల్ తీర్చిదిద్దుతామేమి. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకి సొంత ఇల్లు కట్టించి అందజేసేదానికి పెద్ద ఎత్తున టిడ్కో ఇల్లు కూడా కట్టించి అందజేసింది తెలుగుదేశం పార్టీ. అశోక్ గజపతి రాజు గారిని ఎంత ఇబ్బంది పెట్టారో మనందరం చూసాం. అశోక్ గారు ఆయన మొత్తం జీవితం ప్రజల సేవ కోసం అంకితం చేసిన వ్యక్తి. గతంలో రాష్ట్ర మంత్రిగా, మొన్న కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి అశోక్ గజపతి రాజు గారు. ఆయన ఇచ్చే గుణం, ఆయనకి ఇచ్చే గుణం తప్ప చేయి జాపి తీసుకునే గుణం లేదు తనకి. అలాంటి కుటుంబం పైన దాడి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏకంగా సింహాచలం ట్రస్ట్ బోర్డు నుంచి బయటికి గెంటేశారు. తరతరాలుగా ప్రజల కోసం వాడుతున్న భూములన్నీ కొట్టేసేదానికి విజయసాయి రెడ్డి, బొత్స కుటుంబం ప్రయత్నించింది. అందుకేమ్మా ఆలోచించండి, ఇప్పటికే మనం చాలా నష్టపోయాం, మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు నష్టపోకూడదు. ఇప్పటికే రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది.